ఎంతో మంది ఆంధులు, దివ్యాంగులు, బధీరులకు విద్యాబోధన చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన జియోన్ ఆంధుల పాఠశాలను దౌర్జన్యంగా ఖాళీ చేయించడం దుర్మార్గమని రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సంస్థ మాజీ అధ్యక్షుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోనుగుంట్ల కోటేశ్వరరావు మండిపడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రి పక్కన ఉన్న జియోన్ ఆంధుల పాఠశాలను గత నెల ఇరవై తొమ్మిదిన ఖాళీ చేయించి ఇది విద్యార్థులకు కోటిపల్లి బస్టాండ్ సమీపంలోని ప్రభుత్వ బాలికల పాఠశాల ఆవరణంకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న కోటేశ్వరరావు గుంటూరు నుంచి రాజమండ్రి వచ్చి గురువారం అంధ విద్యార్థులను పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఆంధుల పాఠశాల మీద ప్రభుత్వం కన్నుపడిందని, అందుకే పోలీసుల సాయంతో ఖాళీ చేయించారని ఆరోపించారు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన తెల్లవారుజామున పోలీసులు వచ్చి పాఠశాల విద్యార్థులను భయాందోళనకు గురిచేశారని, కళ్ళు కాళ్లు లేని అవిటి వారిని చెంపల మీద కొట్టి భయపెట్టి దౌర్జన్యంగా పోలీస్ జీపులో ఎక్కించి తీసుకుని వెళ్లడం దారుణమని మండిపడ్డారు. మానవత్వం లేకుండా వ్యవహరించారని విమర్శించారు. పైగా వారి సమ్మతితోనే ఖాళీ చేయించారని కలెక్టర్, ఎంఆర్ఓ, ఆర్ఐ కోర్టుకు చెప్పడం తప్పని హితవు పలికారు. పాఠశాలలోని బ్రెయిలీ లిపి ప్రింటర్లు ధ్వంసం చేయడం దుర్మార్గానికి పరాకాష్ఠ అని కోటేశ్వరరావు చెబుతారు. పోలీసులు చేసిన పనికి జిల్లా ఎస్పీ సిగ్గుపడాలని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇది కనిపించలేదా అని ప్రశ్నించారు. పోలీస్, రెవెన్యూ అధికారులపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నట్లుగా తెలిపారు. రెండు నెలల్లో ఈ ప్రభుత్వం పోయి టీడీపీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు వీరికి న్యాయం చేస్తామని ఆయన చెప్పారు. సమావేశంలో పాఠశాల నిర్వాహకుడు జెన్నిబాబు పాల్గొన్నారు.
అయిపోయిన తర్వాత మీరు అది టెంపరీ.
జరుగు లోపల
లోపల తలిపేసి కాకపోతే
ఏ మమ్మల్ని రానివ్వకుండా లోపలికి పాప పిల్లలు పాపని ఎలా చూస్తారా? రాత్రి నుంచి
ఇప్పుడు నాకు ఎగ్జామ్ ఉందంటే ఎలా
హలో. ఆ, దీన్ని వేరేగా క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు. కన్సర్న్ వాడాడు ఆన్లైన్ ఎంపీ అక్కడ ఇది అంటే లోన్.
ఏ ఉన్నారు ఇంకా ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి.
జరిగింది చెప్తున్నాం, జరగలేదు నేను చెప్తున్నాను.
పెట్టారు కదా,
తెలుసు కదా అమ్మగారు
రాయాలా?
చిన్నప్పటి నుంచి ఇక్కడ చదివాను సార్.
చెప్పి కథ చెప్తే అదే రాస్తారా?
ఫస్ట్ సెవెంటీ టూ సార్ నాకు చివరి ఆయన స్థాపించినప్పటి నుంచి ఆయన
ఏ వారం అది? శుక్రవారం.
అదే మన ఇన్ఫర్మేషన్ పాస్ అయింది
అంతే అంతే. వాళ్ళు వచ్చి శుక్రవారమే.
సార్ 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 అలాగే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కొంచెం కొద్దిగా పరిచయం సార్.
లోపల బయటికి బయట వంద మంది పోలీసులు కాసి మా పిల్లలందరినీ ఈడ్చి బస్సులో ఎక్కింటుంటే నేను బస్సుకు అడ్డం కూర్చున్నాను సార్ రోడ్డు మీద.
మళ్ళీ మాట్లాడతాను.
మేము కూడా అక్కడే ఉండిపోతాం.
రాజమండ్రి అండి, గర్ల్స్ హై స్కూల్ ఆ లోపల అండి, కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర. కొంచెం అర్థం చేసుకోవాలి. Thank you. దౌర్జన్యం, రెవెన్యూ వాళ్ళ దౌర్జన్యం, రెవెన్యూ వాళ్ళ దౌర్జన్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన. చూడండి, కళ్ళు అందుల్ని కూడా ఈ విధంగా ఈ ప్రభుత్వం బాధ పెడుతుందంటే మానవత్వం లేని ప్రభుత్వానికి చూడండి, కొంతమంది సిగ్గుమాలిన పోలీసులు వారికి అండగా ఉంటాయి ఈ ప్రభుత్వానికి, వారికి సిగ్గుగా లేదంటే అందులపై దౌర్జన్యమా? సిగ్గు సిగ్గు సిగ్గులపై దౌర్జన్యమా? అందులపై దౌర్జన్యమా? అంధ విద్యార్థులపై దౌర్జన్యమా? అంధ విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యమా? దౌర్జన్యమా? అంధ విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, దివ్య అందులపై అందులపై దౌర్జన్యానికి హద్దే లేదు. ప్రభుత్వ హద్దే లేదు, ప్రభుత్వానికి సిగ్గే లేదు,
దివ్యాంగులపై దౌర్జన్యానికి ప్రభుత్వానికి
నేను చెప్తా. అందులపై దౌర్జన్యానికి హద్దే లేదు, అందులపై దౌర్జన్యానికి హద్దే లేదు,
ప్రభుత్వానికి సిగ్గే లేదు. ప్రభుత్వ పాలకులకు సిగ్గే లేదు.
అందులపై దౌర్జన్యానికి సిగ్గి హద్దే అందులపై దౌర్జన్యానికి హద్దే లేదు,
ప్రభుత్వ పాలకులకు సిగ్గే లేదు.
అందులపై దౌర్జన్యానికి హద్దే లేదు. ఆల్టర్నేట్గా ఇవ్వమని చెప్పేసి కూడా అడిగారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టేసి వాళ్ళు కోర్టులో ఉన్నప్పటికి కూడా బలవంతంగా ఏదైతే రాష్ట్రంలో అరాచకం జరుగుతుందో మా యొక్క అందులను కూడా వదిలిపెట్టకుండా అరాచకంలో అణిచివేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చూశారు కదా, తెల్లవారుజామున మొన్న శుక్రవారం రోజున పోలీసులు రౌడీ లెక్క వచ్చేసి దాదాపుగా వంద నూట యాభై మంది వచ్చేసి వాళ్లకు చూడడానికి కళ్ళు లేవు, ఎవరు వచ్చారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. వాళ్ళు ఉదయాన్నే లేచిన వెంటనే వాళ్ళంతా బెదిరిపోయారు. బెదిరిపోయినప్పటికి కూడా పోలీసు వాళ్ళు వారిని చెంపల మీద కొట్టి, ఏమా కొట్టారా తమ్ముళ్ళు, కొట్టారా కొట్టారా?
కొట్టారు సార్, కొట్టారు సార్, కొట్టారు సార్.
చూడండి, వాళ్ళకి వాళ్ళకి కనీసం కంటి చూపు లేదు.
వికలాంగు నన్ను చూడకుండా నన్ను ఈడ్చుకెళ్ళారు సార్ నన్ను.
ఇతను నడవలేడు. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు ఆనంద్ సార్. ఆనంద్
ఆనంద్. ఆనంద్ అనే అతను నడవలేడు. ఇతనిని తీసుకుపోయేసి రెండు కర్రలు పక్కన పడేసి ఇతను తీసుకుపోయి పోలీస్ జీబులో పడేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇదా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఇదేనా చెప్పండి? వాళ్ళు కళ్ళు లేవు, కాళ్ళు లేవు, వినపడదు. అటువంటి వారి మీద కూడా ఈ విధంగా ప్రభుత్వం చేయటం అనేది మామూలుగా చూడండి, ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకి మానవత్వంతో వాళ్ళకి మీకు ఏం సహాయం కావాలని చెప్పేసి అడుగుతారు. మీరు సహాయం చేయకపోగా వీళ్ళ మీద దాష్టీకం ఏంటండి? మానవత్వం లేదా? ఈ జిల్లా కలెక్టర్ గారు నేను అడుగుతా ఉన్నాను, కలెక్టర్ గారు చూడండి, అక్కడ ఉన్న ఉన్నటువంటి బిల్డింగ్ని పడవేసి వాళ్ళ ఇష్టంతో ఇచ్చారని చెప్పేసి కోర్టులో కూడా వాళ్ళ మీద బలవంతంగా సంతకాలు తీసుకొని వాళ్ళ ఇష్టంతో ఖాళీ చేశారని చెప్పేసి అంటారు. ఏమమ్మా మీరు ఇష్టంతో ఖాళీ చేశారా?
లేదు సార్, ఖాళీ చేయలేదు లేదు సార్, లేదు సార్.
ఇష్టంతో ఖాళీ చేశారా? చేశారమ్మా? నేను అబద్ధం చెప్తున్నానా? పోలీసు వాళ్ళు మిమ్మల్ని అబద్ధం కోర్టుకి వాళ్ళు అఫిడవిట్ తయారు చేశారంటే ఏమయ్యా మానవత్వం ఉన్నదండి? మీకు కూడా పిల్లలు ఉంటా పిల్లలు ఉంటారు. రేపు మీ కొడుకులకు మా మళ్ళీ పిల్లలు పుడతారు. ఇలాంటి పిల్లలు పుట్టిన పెట్టినప్పుడు కూడా మీకు కూడా ఇదే విధంగా బాధ బాధలు పెడితే తెలిసి వస్తుందేమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కనీసం పోలీసు వారికి మానవత్వం ఉండాలి. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా డిప్యూటీ ఎంఆర్ఓ గారు, ఆర్ఐలు కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీకు అంత యుద్ధ ప్రాతిపదికమైన వీళ్ళని ఖాళీ చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత అత్యవసరమైనటువంటి ఏ భయం అంతగానో వచ్చిందా? ఈ ప్రభుత్వం ఇంక రెండు నెలల్లో పోతుంది. అటువంటి ప్రభుత్వానికి, పోయే ప్రభుత్వానికి మీరు ఈ విధమైనటువంటి ఈ యొక్క దివ్యాంగుల యొక్క కళ్ళు లేని వారి మీద, కళ్ళు కాళ్ళు లేని వారి మీద, చెవు లేని వారి మీద కూడా మానవత్వం లేకుండా వాళ్ళని రోడ్డు మీద పడేసి దూరంలో లేవని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చూడండి పాప ఈ అందురాలు, ఈ పాప ఈమె ఎంత బాధపడుతుందో, ఈ అందురాలు బాధపడుతుంది. నేను ఇక్కడే చదువుకొని ఇక్కడే నేను ఉద్యోగం చేసుకుంటున్నాను. మేము చెప్పినా కూడా మా మాటలు వినలేదు, మమ్మల్ని ఈ విధంగా చేయటం దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళంతా ఏడుస్తున్నారండి. వాళ్ళ బాధను చూస్తే వాళ్ళ బాధను నేను టెలిఫోన్లో విని ఈరోజు నేను గుంటూరు నుంచి ఇక్కడ రావటం జరిగింది. ఏంటి ఇలాంటి దుర్మార్గం, అరాచకాలు రాష్ట్రంలో ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద జరుగుతు, మైనార్టీల మీద జరుగుతున్నాయి, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు దివ్యాంగులను కూడా వదిలిపెట్టకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి అరాచకాలు చేయటం మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చూడండి, వాళ్ళు ఎంత కనుచు, వాళ్ళకు చూడటానికి కళ్ళు లేవు, నడవటానికి కాళ్ళు లేనటువంటి వారిని పోలీస్ స్టేషన్లు తీసుకుపోయేసి మీ ఇష్టానుసారం చేయటం ఇది దుర్మార్గం కదా. కాకి డ్రెస్ కాకి డ్రెస్ వేసుకుంది ఎందుకోసమైనా? మీరు సహాయం చేయవలసిన వాళ్ళు సహాయం చేయబోగా ఆ విధంగా వాళ్ళని చేయటం అనేది ఇది తప్పు తప్పు. ఇప్పుడు ఎవరైతే చూడండి, దాదాపుగా నూట యాభై మంది పోలీసులు చుట్టూ, వీళ్ళ చుట్టూ వీళ్ళ ఉన్నటువంటి డెబ్బై ఎనభై మంది ఉన్నవారిని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కొంతమంది ఇక్కడ ఇళ్ళకు కూడా వెళ్ళి వెళ్ళిపోయారు. ఏం చేస్తారో, మా ప్రాణాలు మిగులుతాయో లేదో, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని తీసుకుపోయని చెప్పేసి భయంతో కూడా కొంతమంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా? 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 చూడండి, ఆ విధంగా ఇళ్ళకు కూడా వెళ్ళిపోయారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పట్ల ఏ విధమైన దుర్మార్గాన్ని చేస్తుందో దీనిని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టాం. వీరికి సరి అయిన భవనాన్ని చూయించేసి రెండు వేల పదహారు చట్టం ప్రకారం వారికి అనుకూలంగా ఉన్నట్టు బిల్డింగులను, వారికి బాత్రూములు బాత్రూములు సరైన ఉండాలి. అదేవిధంగా వారికి డైనింగ్ టేబుల్ ఉండాలి. వాళ్ళు కూర్చొని తినాలన్నా కూడా వారికి సహాయకులు కావాలి. వంట వాళ్ళు కూడా వాళ్ళు చేయాలంటే సరైనటువంటి ప్రదేశం ఉండాలి. ఆ విధంగా లేకుండా వాళ్ళని తీసుకొచ్చేసి ఏదో మమ్మల్ని గొర్రెలను తోలినట్టు ఒక రూములో తోలేసి వెళ్ళిపోయి మా పని అయిపోయింది అనుకుంటున్నారు. ఇది తగదని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. మీరు వెంటనే వీరికి న్యాయం చేయాలి. తమ్ముడు న్యాయం చేయాలా? న్యాయం చేయాలా? న్యాయం చేయాలా?
న్యాయం చేయాలి కలెక్టర్ గారు. మీరు ఇక్కడికి వచ్చి చూడండి. మీరు ఒకవేళ మీరు చూడకపోతే మీరు తర్వాత దీనికి వీరికి జరిగినటువంటి అన్యాయానికి మీరే కారకులు అవుతారు. మేము దీన్ని హెచ్ఆర్సీలో కూడా వేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. విధంగా బాత్రూంలో పోతారు చెప్పండి. రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఈ దివ్యాంగులకు వారికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో మీరు అటువంటి స్థలాన్ని సేకరించిన తర్వాత, అటువంటి గదులు నిర్మించిన తర్వాత, అటువంటి బాత్రూమ్లు వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే ఆ బిల్డింగ్ని కూలగొట్టాలి. కానీ మీరు ఆ విధంగా కాకుండా దౌర్జన్యంగా కొంతమంది రౌడీల్ని కూడా తీసుకొచ్చారని చెప్పంటున్నారు. వాళ్ళు ఎవరైతే కొంతమంది పోలీసు వాళ్ళు కొంతమంది బయట వ్యక్తుల్ని తీసుకొచ్చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేశారేమో. దౌర్జన్యం చేశారా? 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 చూడండి, ఈ విధమైనటువంటి దౌర్జన్యం పోలీసు వారు చేయటం ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి సిగ్గుందా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎస్పీ గారు, మీరు ఈ విధంగా పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, వాళ్ళ దౌర్జన్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన. ఇదే చూడండి, కళ్ళు లేనటువంటి అంధుల్ని కూడా మానవత్వం లేని ప్రభుత్వానికి చూడండి, కొంతమంది సిగ్గుమాలిన పోలీసులు వారికి అండగా ఉంటాయి ఈ ప్రభుత్వానికి, వారికి సిగ్గుగా లేదని చెప్పేసి నేను పోలీసు వారిని కూడా అడుగుతా ఉన్నానండి. మానవత్వంతో మీరు చూడాలి. ఇరగొట్టేశారు, వారికి ఏదో వంట సామాన్ లేదు. అదేవిధంగా వాడు డైనింగ్ టేబుల్ మొత్తం ఇరగొట్టేశారు. ఇప్పుడు మళ్ళా డోనర్లు పెట్టేసి
కంప్యూటర్లు కంప్యూటర్లు
కంప్యూటర్లు ఏదైతే బ్రైలీ లిపి ఉంటుందో బ్రైలీ లిపి ప్రింటర్స్ను కూడా కంప్యూటర్లు వాటన్నిటిని ధ్వంసం చేసి పడేశారే.
బ్రైలీ లిపిలో ప్రింటర్లు.
ఏమండి, ఇది ఇది మానవత్వమైన మీది? ఎవరైతే అంధసోదరులు, బధిరులు, అనాథలు ఉంటారో వారిని తీర్చిదిద్దినటువంటి సంస్థ మీద కూడా ప్రభుత్వం యొక్క కన్నుబడింది. శుక్రవారం వస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి శుక్రవారం వస్తే రాష్ట్రంలో ఏమి జరుగుద్దో భయం. అందులో భాగంగానే రాజమండ్రిలో మొన్న శుక్రవారం రోజున ఈ యొక్క ఏదైతే జియోన్ ఎడ్యుకేషన్ సొసైటీ వారు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ క్యాంపస్లో రెండు వేల సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్థానిక శాసనసభ్యుడు బుచ్చయ్య చౌదరి గారు మానవత్వంతో ఈ యొక్క సంస్థకి గవర్నమెంట్ హాస్పిటల్ ఖాళీగా ఉన్నటువంటి రూములను ఈ విద్యార్థుల కొరకు ఇచ్చినటువంటి.